ముందుగా మనము ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి పూర్తి చేసుకున్నాం కాబట్టి ఈరోజు విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి గురించి, వాటికి సంబంధించిన ముఖ్య సూత్రాలు, వాటికి సంబంధించిన ఉదాహరణల్ని ఇప్పుడు మనం ఈరోజు క్లాసులో నేర్చుకుందాం. ఓకే, మనకి విశ్లేషణ పద్ధతి అనగానే మన అందరికీ తెలిసిన పదమే అది, విశ్లేషణ. విశ్లేషణ అంటే విభజన అని గుర్తుపట్టాలి మనం. విభజన, అనాలసిస్, దీన్ని మనం అనాలిటికల్ మెథడ్ అంటాం అన్నమాట. Analytical method. Okay, analysis, analytical method, విభజన. కలిసి ఉన్న ఒక విషయాన్ని విద్యార్థికి మనం బోధిస్తున్నప్పుడు సమాచారం మొత్తం విద్యార్థికి అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డప్పుడు అదే విషయాన్ని అర్థవంతమైన చిన్న చిన్న భాగాలుగా విభజించి ప్రతి భాగాన్ని విడివిడిగా అర్థం చేయించి బోధన చేయడాన్నే విశ్లేషణ పద్ధతి అని అంటారు. గుర్తుపెట్టుకోవాలి, విశ్లేషణ అనగా గుర్తుండాల్సిన విషయం ఏంటంటే విభజన, విభజించి విషయాలని బోధించే పద్ధతి. తర్వాత విశ్లేషణ పద్ధతికి సంబంధించిన ముఖ్య సూత్రాలు చూసినట్లయితే ఇది కూడా మనకి సూత్రాల ప్రకారం చూస్తే తెలియని విషయాల నుండి తెలిసిన విషయాల వైపు పోతుంది. అంటే అన్నోన్ టు నోన్ కాన్సెప్ట్స్ వైపు పోతూ ఉందన్నమాట. తెలియనివి అంటే అన్నోన్, తెలిసినవి అంటే known. Unknown concepts known concept వైపు బోధన జరిగేవే విశ్లేషణ పద్ధతి. ఇందులో ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి లేదా ఈ అన్ని కింది వానిలో అనాలిటికల్ మెథడ్ విశ్లేషణ పద్ధతి కానిది గుర్తించండి అని అంటాడు. ఆయనవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి ఫస్ట్ మనము ఒక పద్ధతిలో. తర్వాత తీర్మానం నుండి మిథ్యావాదానికి పోతుందన్నమాట. తీర్మానం అంటే నిర్ణయించబడ్డ ఒక నిర్ణయాన్ని ప్రారంభించి ఊహాత్మకమైన విషయాల వైపు పోవడాన్నే మిథ్యావాదము అని అంటారు. తీర్మానం నుండి మిథ్యావాదం వైపు ప్రయాణిస్తుంది. ఇది బోధనా విధానంలో ఒక ఆలోచన ప్రక్రియ అని అంటారు దీన్ని. ఆలోచన ప్రక్రియ, విశ్లేషణ పద్ధతి బోధనా విధానంలో ఒక ఆలోచన ప్రక్రియ. తర్వాత విషయాన్ని ముక్కలు ముక్కలుగా విభజిస్తుంది. అంటే ఇప్పుడు మనం ముందుగా చెప్పుకున్నాం ఆల్రెడీ, విశ్లేషణ అంటే ఒకేసారి విషయం అర్థం కానప్పుడు దాన్ని వివిధ రకాలుగా చిన్న చిన్న భాగాలుగా విభజించి విద్యార్థికి ప్రతి భాగం మీద జ్ఞానాన్ని కలిగించి పరిపూర్ణ జ్ఞానాన్ని తీసుకొచ్చేదాన్నే విశ్లేషణ అని అంటారు. అదే విషయాన్ని ముక్కలు ముక్కలుగా విభజించి అవగాహన కల్పిస్తుంది విద్యార్థికి. అతి దీర్ఘ ప్రక్రియ అంటే ఇలా ముక్కలు ముక్కలుగా విభజించి ప్రతి ముక్క మీద బోధన అవగాహన కలిగించాలి కాబట్టి ఎక్కువ సమయం తీసుకుంటుంది అనమాట. అతి దీర్ఘ ప్రక్రియ, టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ అంటారు. నిదానంగా సాగుతుంది, స్లో మెథడ్. తర్వాత మేధావంతుడికి వచ్చే ఏ ప్రక్రియ అయినా ప్రశ్నకైనా జవాబు ఇస్తుంది. అంటే సాధారణమైన విద్యార్థితో పాటు క్లాసులో ఉండే క్లవర్కి కూడా, మేధావంతుడికి కూడా ఏమైనా చిన్న చిన్న ప్రశ్నలు ఉత్పన్నమైతే వాటికి సమాధానం ఇచ్చే పద్ధతి ఏది అని అడగవచ్చు. అది విశ్లేషణ పద్ధతి అని మనం గుర్తించాలి. తర్వాత అన్వేషకుడికి ఉపయోగపడే పద్ధతి. మనకి ఏదైనా ఒక కొత్త విషయాన్ని కనుక్కోవడం కోసం అన్వేషణ జరుగుతూ ఉంటుంది. ఆ అన్వేషకుడికి ఉపయోగపడే పద్ధతి ఏది అని అడిగినప్పుడు అది విభజన విశ్లేషణ పద్ధతి అని మనం గుర్తించాలి. తర్వాత సహజత్వాన్ని పెంపొందిస్తుంది. ఇలా విద్యార్థి ప్రతి విషయాన్ని విభజించిన తర్వాత నేర్చుకుంటాడు కాబట్టి న్యాచురల్గా విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తాడు, బట్టి పట్టే అవకాశం లేదు. కాబట్టి సహజత్వాన్ని పెంపొందిస్తుంది. తర్వాత మనోవిజ్ఞాన శాస్త్ర ప్రకారం రూపొందించబడ్డ పద్ధతి ఏది అని అంటాడు క్రింది వానిలో. మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం ఉన్నది విశ్లేషణ పద్ధతి. ఎందుకనంటే తత్వవేత్తలు, మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు బోధనని విశ్లేషణాత్మకంగా అర్థవంతంగా భాగాలుగా విభజించి బోధన చేయమని సూచించినారు కాబట్టి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రకారం ఇది రూపొందించబడ్డ బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి, విభజన పద్ధతి. సరే, ఇప్పుడు మనము ఈ విశ్లేషణ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి దాని రిలేటెడ్గా సంశ్లేషణ దగ్గరికి వెళ్దాము. దీనికి సంబంధించిన మరో పద్ధతి, దీనికి వ్యతిరేకమైనది. తర్వాత విశ్లేషణకి ఆపోజిట్గా వ్యతిరేకంగా పనిచేసే మరో పద్ధతి సంశ్లేషణ పద్ధతి. ఇప్పుడు ఈ రెండింటి గురించి మాట్లాడే సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్నప్పుడు, అంటే విద్యార్థికి విషయాన్ని విభజనాత్మకంగా చెప్పుకొని వివిధ అర్థవంతమైన భాగాలు విభజించి బోధించే పద్ధతి విశ్లేషణ పద్ధతి అయితే, విద్యార్థికి అర్థమైనా కాకుండా ఉపాధ్యాయుడు ఇష్టంగా తనకు చేతనైన విధానాన్ని విద్యార్థి నేర్చుకున్నాడా లేదా గుర్తించకుండా బోధన చేసే పద్ధతి సంశ్లేషణ పద్ధతి అవుతుంది. సరే, ఈ విశ్లేషణ సంశ్లేషణ మన ఎగ్జామ్లో కూర్చున్నప్పుడు మన రెండు ఒకలాగే అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం డిగ్రీ వరకు చదివిన ఏ కోర్సులోనూ ఈ విశ్లేషణ సంశ్లేషణ అంశాలకు సంబంధించిన భావనలు లేవు కాబట్టి ఒకలాగే అనిపిస్తాయి విశ్లేషణ సంశ్లేషణ. అవి వేరువేరుగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం మనం ఎలా చేద్దామంటే, విశ్లేషణ విభజన అని చెప్పుకున్నాం. సంశ్లేషణ అంటే కలపడం. కలపడం, ఏం కలుపుతున్నాం, ఏం విభజిస్తున్నాం అని అంటే, ఇప్పుడు విషయాన్ని విద్యార్థికి వివిధ భాగాలుగా విభజించి బోధన చేస్తాం, దాన్ని సంక్షిప్తంగా సమాచారాన్ని అందించేది సంశ్లేషణ పద్ధతి అవుతుంది. దాంతోపాటు ఫర్ ఎగ్జాంపుల్ విశ్లేషణ గుర్తుపెట్టుకోవడానికి మనము ఒక క్లాత్ కొని టైలర్కి ఇచ్చినప్పుడు ఆ టైలరు ఆ క్లాత్ని అర్థవంతమైన పీసెస్గా కట్ చేసి దేని కొరకైతే కట్ చేశాడో ఆ రకమైన వస్త్రాన్ని తయారు చేసి కుట్టుకునే అవకాశం ఉంది. ఒకే వస్త్రాన్ని విభజిస్తే అది విశ్లేషణ. విభజించిన వస్త్రాన్ని అర్థవంతంగా ఉండి ఒకే దేని కొరకు కట్ చేశాడో ఆ కట్ చేసిన పీసుని స్టిచ్ చేస్తే అది కలపడం అవుతుంది, అది సంశ్లేషణ అవుతుంది. ఒక అర్థవంతమైన వస్తువుని, విషయాన్ని విద్యార్థికి అందించేదే సంశ్లేషణ. కలిసి ఉన్న దాన్ని విభజిస్తే విశ్లేషణ, విభజించిన దాన్ని కలిపి ఒక అర్థవంతమైన వస్తువుగా తయారు చేస్తే, విషయంగా మారిస్తే అది సంశ్లేషణ అని గుర్తుపట్టాలి మనం. విశ్లేషణ విభజన ఈజీగా గుర్తుంటుంది. ఆ పదాలకి విశ్లేషణ విభజన అర్థవంతమైన పదాలే. సంశ్లేషణ అంటే కలపడం అని కలపడం, సంశ్లేషించడము అంటే కలపడం అని గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా నేర్చుకునే ప్రతి విషయాన్ని మన నిజ జీవిత సందర్భానికి అనుసంధానం చేసి గుర్తు పెట్టుకునే ప్రయత్నం చేసినట్లయితే అవి మనకి లాంగ్ టర్మ్ మెమొరీలోకి వెళ్ళిపోయి గుర్తుండడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. నేర్చుకునే ఏ విషయాన్నైనా లాంగ్ టర్మ్ మెమొరీలో స్టోర్ చేసుకోవాలి, మళ్ళా మళ్ళీ గుర్తు చేసుకోవాలి. తర్వాత విశ్లేషణ పద్ధతిని దీని గురించి ఒక యూక్లిడ్ అనే ఒక పెద్ద ఆయన, ఈయన పేరు మనం చాలా చోట్ల వినుంటాం. యూక్లిడ్ అనే ఒక గణిత శాస్త్రవేత్త ఆయన ఏమంటాడనంటే, గడ్డివామిలో దాగి ఉన్న సూదిని వెలికి తీయడాన్నే విశ్లేషణ అంటాడనమాట. అంటే అంత సంక్షిప్త సమాచారాన్ని విద్యార్థికి అందించే పద్ధతే విశ్లేషణ పద్ధతి. గడ్డివాములో దాగి ఉన్న సూదిని వెలికి తీయడం అంత ఈజీ కాదు. అంత సంక్షిప్తంగా విద్యార్థికి అర్థమయ్యే రూపంలో బోధన చేసే పద్ధతి విశ్లేషణ పద్ధతి అని గుర్తించాలి మనం. విశ్లేషణ తర్వాత సంశ్లేషణ అంటే కలపడం. దీనికి ముఖ్య విషయాలు రివర్స్ ఉంటాయి. తెలిసిన విషయాల నుండి ప్రారంభించి తెలియని విషయాల వైపు ప్రయాణించేదే సంశ్లేషణ పద్ధతి. తర్వాత మిథ్యావాదాలతో ప్రారంభించి తీర్మానం వైపు ప్రయాణించేదే సంశ్లేషణ పద్ధతి. రివర్స్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా. ఇక ఇది ఆలోచన ప్రక్రియ, దీన్ని ఆలోచన ఫలితం అంటారు. ఆలోచన ఫలితం గుర్తుపెట్టుకోవాలి మనం. ఏది ప్రక్రియ ఏది ఫలితం అని గుర్తుపెట్టుకోవాలి. ఒక ఆలోచనని కొనసాగించే విధానం ఆలోచన ప్రక్రియ, ఒక ఆలోచనకి ఫలితాన్ని ఇచ్చేదే సంశ్లేషణ. అందుకే దీనిని బోధనా విధానంలో ఆలోచన ఫలితం అంటారు. గత డిఎస్సిలో టెట్లో అడిగిన ప్రశ్న ఇది. క్రింది వానిలో ఏది ఆలోచన ఫలితం? విశ్లేషణ, సంశ్లేషణ, ఆగమనం, నిగమనం అని 4 మల్టిపుల్ చాయిస్ ఇస్తాడు. మనము ఈ ఆలోచన ఫలితం అనేది ఒక సంశ్లేషణలోనే కనిపిస్తుంది. ఆలోచన ప్రక్రియ అనేది విశ్లేషణ పద్ధతిలో మాత్రమే కనిపిస్తుంది. ఇది మనం గుర్తించాలి. తర్వాత విషయాన్ని ముక్కలు ముక్కలుగా విభజించి ప్రతి అంశం పట్ల విద్యార్థి అవగాహన కల్పిస్తే విశ్లేషణ. అన్ని ముక్కలని కలిపి అర్థవంతమైన భావనతో విద్యార్థికి సమాచారాన్ని అందిస్తే సంశ్లేషణ అని ఇప్పుడే మనం చెప్పుకున్నాం. కలపడం సంశ్లేషణ, విభజించడం విశ్లేషణ. తర్వాత ఇది మేధావంతుడికి వచ్చే ఏ ప్రశ్నకైనా జవాబు ఇస్తుంది విశ్లేషణ పద్ధతి. సంశ్లేషణ పద్ధతి మేధావులకి వచ్చే అనుమానాలు తీర్చదు. విద్యార్థి కొంత కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటాడు ఈ బోధన కొనసాగించినట్లయితే. తర్వాత ఇది అన్వేషకుడికి ఉపయోగపడుతుంది, అంటే పరిశోధన చేసే వ్యక్తులకు ఉపయోగించే పద్ధతి విశ్లేషణ పద్ధతి. తర్వాత ఇది అన్వేషకుడికి అంత ఉపయోగపడే పద్ధతి కాదు, కానీ ఉపాధ్యాయుడికి ఇష్టమైన పద్ధతి సంశ్లేషణ పద్ధతి. ఇది విద్యార్థికి ఇష్టమైన పద్ధతి. తర్వాత అతి దీర్ఘ ప్రక్రియ, నిదానంగా సాగుతుంది. అంటే ఇది ఈ పద్ధతిలో విద్యార్థి ప్రతి విషయాన్ని విశ్లేషణాత్మకంగా విభజించి అవగాహన కల్పించడానికి ఎక్కువ సమయం పడుతుంది. లాంగ్ టర్మ్ ప్రాసెస్ అన్నమాట. స్లోగా సాగే పద్ధతి, లాంగ్ టర్మ్ ప్రాసెస్ కాబట్టి స్లోగా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత సహజత్వాన్ని పెంపొందిస్తుంది. విశ్లేషణలో ప్రతి విషయాన్ని బోధిస్తుంటే విద్యార్థి న్యాచురలిస్టిక్గా విషయాన్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంది. అదే సహజత్వాన్ని పెంపొందించే బోధనా పద్ధతి. ఇందులో సహజత్వం ఉండదు, బట్టీని ప్రోత్సహిస్తుంది సంశ్లేషణ పద్ధతి. ఇది విద్యార్థి సహజంగా నేర్చుకుంటాడు, దీన్ని బట్టి పట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ బోధనా పద్ధతిని ఉపయోగించి బోధన చేసినట్లయితే. తర్వాత ఇది మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం రూపొందించబడ్డది.
విశ్లేషణ పద్ధతి ఇది మనోవిజ్ఞాన శాస్త్ర ప్రకారం కాదు. మామూలుగా విద్య కొన్ని పాఠ్యాంశాలను బోధించడం కొరకు నిర్దేశించబడ్డదే సంశ్లేషణ పద్ధతి. ఇది సైకాలజిస్టులు ప్రమోట్ చేశారు ఈ పద్ధతిని. సంశ్లేషణని సైకాలజిస్టులు ప్రమోట్ చేయలేదు. అది తర్వాత సార్ మరి మీకు డౌట్ రావాలి, నిన్న ఆగమన నిగమనానికి, క్రింది క్లాసులో జరిగిన ఆగమన నిగమనానికి, ఈరోజు చెప్పుకునే విభజన విశ్లేషణ సంశ్లేషణకి కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి, కొన్ని చేంజెస్ ఉన్నాయి. ఏమంటే సిమిలారిటీ సార్ నిన్న కూడా ఈ తెలిసిన విషయం నుండి తెలియని విషయం అనే పదాన్ని వాడుతూ మనకి ఈ స్టేట్మెంట్ వచ్చింది ఆగమన నిగమనంలో కూడా. మరి ఇట్లా ఉన్న వాటిని ఈ క్రింది వాణిలో తెలియని విషయం నుండి తెలియని విషయం వైపు పోయే పద్ధతి ఏది అన్నప్పుడు మల్టిపుల్ ఆగమనం ఉంటుంది, నిగమనం ఉంటుంది, విశ్లేషణ ఉంటుంది, సంశ్లేషణ ఉంటుంది. మరి ఏది సరైన సమాధానం అని గుర్తించాల్సి వచ్చినప్పుడు మనము దీన్ని ఒక కోడ్ పద్ధతిలో గుర్తుపెట్టుకునే అవకాశం ఉంది. ఆ కోడ్ని ఇప్పుడు నేను మీ ముందు ప్రదర్శించదలుచుకున్నా. ముందుగా దాంతోనే ప్రారంభించే ప్రయత్నం చేద్దాం అనుకున్నా, కానీ మధ్యలో ఈ నోట్స్ రాయడానికి కొంచెం మనకి టైం పడుతుంది కాబట్టి ఈ ముఖ్య విషయాలను ముందుగా చర్చించుకొని ఇప్పుడు మనము కొన్ని నిమోనిక్ డివైసెస్, బండ గుర్తులు, కొండ గుర్తులకి సంబంధించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు చెప్పిన వాక్యాలతో పాటు ఈ విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి వీటికి సంబంధించి వేరే కొత్త వాక్యాలు కూడా మనకి టెక్స్ట్ బుక్స్లో మెటీరియల్లో కనపడతా ఉంటాయి. అవేంటి అంటే మనకి విశ్లేషణ సంశ్లేషణ అనగా దత్తాంశము సారాంశం అనే పదాలు గుర్తుకు రావాలి. రేఖాగణితాన్ని బోధిస్తున్నప్పుడు వివిధ రకాల సబ్జెక్టులలో ఇవ్వబడ్డ అంశాన్ని దత్తాంశం అంటారు, మనము నిరూపించవలసిన దాన్ని సారాంశం అని అంటారు. ఇప్పుడు ఈ రెండు బోధన పద్ధతుల్ని దత్తాంశము సారాంశం అనే పదాలను జోడిస్తూ వీటిని ఈజీగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. అదేంటంటే విశ్లేషణ పద్ధతి ఇది ఎక్కడి నుంచి ప్రారంభించబడి ఎక్కడ వైపు పోతుంది అని అంటే, ఇప్పుడు నేను రెండు పదాలు చెప్పాను, దత్తాంశం సారాంశం. ఓకే, ఈ పదాలు గుర్తుండాలి. వీటిని బేస్ చేసుకుని నాలుగు వాక్యాలు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మనం స్టేట్మెంట్స్ రూపంలో. మరి ఈ రెండిట్లో దేనితో ప్రారంభించి దేని వైపు పోయేదాన్ని విశ్లేషణ అంటారు, ఇంకోటి ఏది సంశ్లేషణ అవుతుంది. గుర్తుపెట్టుకోవడానికి ఈ విశ్లేషణ పద్ధతి సారాంశంతో ప్రారంభించబడి సారాంశం నుండి దత్తాంశం వైపు ప్రయాణించే పద్ధతి. దత్తాంశం అన్ని వాక్యాలు పూర్తి చేయబడ్డ తర్వాత కోడ్ చెప్తా నేను. సారాంశం నుండి దత్తాంశం అయిపోయేదాన్నే విశ్లేషణ పద్ధతి అంటారు. తర్వాత సారాంశము అనగా కనుగొనవలసిన అంశము అని అర్థం. కనుగొనవలసిన అంశము, కనుగొనవలసిన అంశం. కనుగొనవలసిన అంశం నుంచి ఇచ్చిన అంశం వైపు పోయేదే విశ్లేషణ పద్ధతి. ఇచ్చిన అంశం వైపు. ఓకే, తర్వాత కనుగొనవలసినతో ప్రారంభించబడి ఇచ్చిన అంశం వైపు పోయే పద్ధతి విశ్లేషణ పద్ధతి. సారాంశం అంటే కనుగొనాల్సిన అంశము, దత్తాంశం అంటే ఇచ్చిన అంశము, మనకు తెలిసిన అర్థాలు ఇవన్నీ కూడా. తర్వాత కనుగొనవలసిన అంశము తెలియని అంశం అన్నమాట. తెలియని నుండి తెలిసిన వైపు పోతుంది. ఇది ఇంతకుముందు వచ్చింది ఈ వాక్యం మనకి. తెలిసిన అంశం వైపు ప్రయాణించే పద్ధతే విశ్లేషణ పద్ధతి. తెలియని అంశం నుండి తెలిసిన అంశమే ప్రయాణిస్తుంది. తెలియని అంశము దాన్ని మనోవిజ్ఞాన శాస్త్రంలో అమూర్త భావనల నుండి మూర్త భావనల వైపు ప్రయాణిస్తుంది. అమూర్త భావనల నుండి మూర్త భావనల వైపు పోతుంది. సైకాలజీలో మనోవిజ్ఞాన శాస్త్రంలో ఓకే, అమూర్తము అంటే తెలియని అని అర్థం, తెలియని అంటే కనుగొనవలసింది అని అర్థం. కనుగొనవలసింది దాన్నే సారాంశం అని అంటారు గణిత భాషలో, మన టెక్స్ట్ బుక్ గ్రాంధిక భాషలో. ఇవన్నీ పర్యాయ పదాలు గుర్తించాలి మనం. ఓకే, తర్వాత ఈ నాలుగు స్టేట్మెంట్స్ని మనం గుర్తుపెట్టుకొని క్రింది వానిలో విశ్లేషణ పద్ధతి సూత్రం కానిది అంటాడు వాడు. కానిది అన్నప్పుడు అయిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. అయిని ఏంటంటే ఈ నాలుగు ఉంటాయి. ఈ నాలుగిట్లో మూడింటిని మల్టిపుల్లో పెడతాడు. ఒక నాలుగో పాయింట్ ఏదో అన్ని సంశ్లేషణకు సంబంధించిందో ఆగమనం నిగమనానికి సంబంధించిందో మల్టిపుల్ చాయిస్లో ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సంశ్లేషణ గురించి కూడా మాట్లాడుకొని కోడి గుర్తుపెట్టుకునే విషయాన్ని మేము ముందు ఉంచుతా. ఇప్పుడు సంశ్లేషణ సారాంశం నుంచి దత్తాంశం అయిపోతే విశ్లేషణ, రివర్స్లో దత్తాంశం నుంచి సారాంశం అయిపోతే దత్తాంశం నుండి ఈ రివర్స్ స్టేట్మెంట్స్ సారాంశం అయిపోతే దాన్ని సంశ్లేషణ అని అంటారు. అదేవిధంగా ఇచ్చిన అంశం నుండి కనుగొనవలసిన అంశం వైపు పోతే అది సంశ్లేషణ అవుతుంది. తెలిసిన ఒక విషయం నుండి తెలియని మరో కొత్త విషయానికి వెళ్ళే విధానాన్నే సంశ్లేషణ పద్ధతి అంటారు. మూర్త భావనల నుండి అమూర్త భావనల వైపు పోయేదాన్నే సంశ్లేషణ పద్ధతి అంటారు. మరి ఈ పదాలు మనకి ఆగమనం నిగమనంలో కూడా తెలియని, అమూర్త అనే పదాలు రెండు వచ్చినాయి. ఇక్కడ కొత్తగా కనపడుతుంది మనకి సారాంశము, ఇచ్చిన అంశము, కనుగొనవలసిన అంశము, ఇవి కనపడ్డాయి. మరి దీన్ని గుర్తుపెట్టుకోవడానికి నాలెడ్జిని మనం ఊరికే బట్టి బట్టి కన్ఫ్యూజ్లో సారాంశం అన్నా దత్తాంశం అన్నా మనకు ఒకలాగే అనిపిస్తుంది. మనకు అంత వాటి మధ్య ఉన్న చిన్న డిఫరెన్స్ మనం గుర్తుపట్టే దాంట్లో కన్ఫ్యూజ్ అయ్యి రాంగ్ ఆన్సర్ చేసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను గుర్తుపెట్టుకుని ఒక కోడ్ మీ ముందు ఉంచుతున్నా, ఎప్పటికీ గుర్తుంటుంది అన్నట్టు. అది మనం ప్రాక్టీసింగ్లో పెట్టుకోవాలి. విశ్లేషణ పద్ధతి సారాంశంతో ప్రారంభించబడుతుంది. ఈ కోడ్ ఒకటి పెట్టుకోండి, అది సారాంశం నుండి దత్తాంశం అయిపోతుంది అని గుర్తుపట్టాల. విశ్లేషణ పద్ధతి సారాంశంతో ప్రారంభించబడుతుంది. వీసా, మనం ఏదైనా ఒక దేశానికి పోవాలంటే ఆ దేశానికి మనకు ఒక వీసా అవసరం ఉంటుంది. ఆ రకంగా దీని మొదటి అక్షరాన్ని దీని మొదటి అక్షరంతో అనుసంధానం చేస్తే 4 స్టేట్మెంట్లు వచ్చేస్తాయి. ఎలాగంటే విశ్లేషణ పద్ధతి సారాంశంతో ప్రారంభించబడి దత్తాంశం అయిపోతుంది. సారాంశాన్ని కనుగొనవలసిన అంశం అంటారు, నుండి ఇచ్చిన అంశం అయిపోతుంది. కనుగొనవలసిన అంశాన్ని తెలియని అంశం అంటారు. తెలియని అంశం నుండి తెలిసిన వైపు ప్రయాణిస్తుంది. తెలియని అంశాన్ని మన విజ్ఞాన శాస్త్రంలో అమూర్త భావనల నుండి మూర్త భావనల వైపు పోతుంది. గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్క బండ గుర్తు కొండ గుర్తు ఉన్నట్లయితే అది మనం చదివే ప్రతి సందర్భంలో కోడి గుర్తు చేసుకోవాలి. విశ్లేషణ అనగానే సార్ రావాలి పక్కకి, సారాంశంతో ప్రారంభించబడుతుంది అని గుర్తు రావాలి మనకి. సార్ మరి దీనికి ఒక కోడ్ అయితే వచ్చింది, గుర్తుపెట్టారు కదా, మరి దీని పరిస్థితి ఏంది? సంశ్లేషణ పద్ధతి. సంశ్లేషణ దత్తాంశంతో ప్రారంభించబడి సారాంశమైపోతుంది అని చెప్పబడింది కదా, దాని మొదటి అక్షరం, పద్ధతిలో మొదటి అక్షరం, స్టేట్మెంట్లో మొదటి అక్షరం అనుసంధానం చేసుకో. సంశ్లేషణ పద్ధతి దత్తాంశంతో ప్రారంభించబడి సారాంశమైపోతుంది. దత్తాంశాన్నే ఇచ్చిన అంశం నుండి కనుగొనవలసిన అంశం పోతుంది. ఇచ్చిన అంశాన్నే తెలిసిన అంశం అంటాం. తెలిసిన అంశం నుండి తెలియని అంశం అయిపోతుంది. తెలిసిన అంశాన్నే మూర్త భావనలు అంటాం. మూర్త భావనల నుండి అమూర్త భావనలు అయిపోతుంది. ఒక్క పదాన్ని గుర్తుపెట్టుకుంటే కొంచెం కోడ్ ద్వారా దానికి సంబంధించిన 4 స్టేట్మెంట్లు పర్యాయ పదాలుగా అర్థవంతంగా మనం నేర్చుకుని గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత సరే దీన్ని మాకేం అవసరం సార్, సదా గుర్తుపెట్టడం, నాలెడ్జిని గుర్తుపెట్టుకోవడానికి మనం ఎన్నో కొన్ని ప్రయోగాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎవరు సార్ ఈ సదా అంటే అపరిచితుడు సినిమాలో మనందరికీ సుపరిచితురాలైనటువంటి హీరోయిన్ అనమాట. సదా మన సంశ్లేషణ పద్ధతిలో కనపడుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. సంశ్లేషణ పద్ధతి దత్తాంశంతో ప్రారంభించబడి సారాంశం వైపు పోతున్నటువంటి విధానమే సంశ్లేషణ పద్ధతి. ఈరోజు మనం విశ్లేషణ సంశ్లేషణకు సంబంధించిన ముఖ్య సమాచారాన్ని తెలుసుకోవడం జరిగింది. మరి నెక్స్ట్ వీడియోలో ఇందులో ఏ బోధన పద్ధతి ఆగమనంలాగా ఉపయోగపడుతుంది, మరి ఏ బోధన పద్ధతి నిగమనంలాగా పనిచేస్తుందో ఈ 4 బోధనా పద్ధతులకి అనుసంధానం చేసి నాలుగిటిని ఉద్దేశించి అడిగే ప్రశ్నలని కన్ఫ్యూజ్ లేకుండా క్లియర్గా ఆన్సర్ చేసుకునే విధానాన్ని నెక్స్ట్ వీడియోలో మనం అందించబోతున్నాం. కాబట్టి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడాలని కోరుకుంటూ ఇంతటితో ఈరోజు క్లాసు ముగించాం.